పొన్నబోయిన విష్ణు భరత్ యాదవ్ గారు, మాదల, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ మాద మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో, అద్దంకమ్మ తల్లి ఆశీస్సులతో పొన్నబోయిన విష్ణు భరత్ యాదవ్ గారు, మాదల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మాదల మహంకాళమ్మ తల్లి, అద్దంకమ్మ తల్లి ఆశీస్సులతో పొన్నబోయిన విష్ణు భరత్ యాదవ్ గారు, మాదల, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పొన్నబోయిన విష్ణు భరత్ యాదవ్ గారు, మాదల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జెండా కొమ్మును ఒక్క చేతితో ఉపయోగించాలి. ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మా పొన్నబోయిన విష్ణు భరత్ యాదవ్ గారు, మాదల, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.